హలో పీపుల్, మేమైతే మళ్ళీ ఒక Challenge తో మేము ముందుకు వచ్చినాం. సో ఈసారి మక్కబుట్ట Challenge చేస్తున్నాం. ఇంకా గెలిచిన వాళ్ళకి టూ హండ్రెడ్, ఓడిపోయిన వాళ్ళు మిర్చి తినాలి. సో మొత్తం రెడీ ఉంటుంది మిర్చి తినాలి. స్టార్ట్ చేసేద్దాం. తీసుకోండి, తీసుకోవాలి ఫ్రెండ్స్.
తీసుకోబెట్ట.
మేమైతే స్టార్ట్ చేస్తున్నాం, స్టార్ట్ చేసేయండి. సో ఇవైతే నేను బాయిల్ చేసిన, టేస్ట్ బాగుంది కదా.
మక్కని తింటా ఎట్లయినా.
ఆయన అంత మెల్లగా తింటున్నా.
సగం మీరు ఓడలేదేం బెట్ట. అయ్
సో ఫ్రెండ్స్, మా అత్తమ్మ ఫస్ట్ ఫినిష్ చేసింది. మా అత్తమ్మ కోల్గేట్ ఉప్పున్నట్టుంది, అందుకే చాలా స్ట్రాంగ్ ఉంది, దవ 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 తినేసింది. సో నేను సెకండ్ తిన్నా. ఈసారి మిరపకాయ కొరికే అదృష్టం మళ్ళీ ఆళ్ళకి వచ్చింది. సో ఆయన మిరపకాయ కొరుకుతాడు, ఇప్పుడు మొత్తం తినాలి మిరపకాయ. మొత్తం తిను. సో మా అత్తమ్మ గెలిచింది టూ హండ్రెడ్. మళ్ళీ వాళ్ళు పచ్చి మిరపకాయ తింటాడు. తిను,
కచ్చ కచ్చ కొరకు పెట్ట.
మిసలే
తినాలి మొత్తం. వండుతున్నట్టుంది.
అంతగా అంత ఏం లేదు అందులో, చలి ఆటగున్నది.
అయ్యో,
చూపిరా.
పచ్చికాయమన్నా ఇది
ఇంకా పచ్చికారం ఉంది ఇది.
అయిపోయింది.
నీళ్ళేమంటావా?
అవి నమిలి మింగితే పోతాయి.
అమ్మా వేడిగున్నది ఇది.
సో ఫ్రెండ్స్, మా Challenge అయితే ఫినిష్ అయింది, అత్తమ్మ గెలిచింది. సో లాలు మిరపకాయ తిన్నాడు. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ని
లైక్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.